మంత్ర, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.
శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. చాలామంది ఈ మంత్ర సిస్టంలోకి వచ్చినటువంటి వాళ్ళు మంత్రోపదేశాలు తీసుకొని కొద్ది రోజులు ప్రాసెస్లో ఉన్న తర్వాత, అంటే సాధనలో ఉన్న తర్వాత చాలామందికి ఉత్పన్నమయ్యేటువంటి క్వశ్చన్ ఏంటంటే, దశమహావిద్యలన్నీ కలిపి ఒక మంత్ర సిస్టంగా చేయరాదా గురుగారు అని చెప్పేసి. ఇక్కడ విషయం ఏంటంటే, దశమహావిద్యలు అనేటువంటివి ఇది ఒక్కొక్క మంత్ర సిస్టము ఒక్కొక్క విశిష్టత కలిగి ఉంటుంది, దేనికదే ఒక ప్రత్యేకతను కలిగి ఉంటుంది. అలా కొద్ది రోజులు కొంతమంది సాధన చేసిన తర్వాత ఇప్పుడు జనరల్గా తెలిసినటువంటి విషయం ఏంటంటే స్తంభన ప్రక్రియ ఉంటుంది. స్తంభనకు బగలాముఖి మంత్రం తీసుకోమని చెప్తారు. మరి మారణానికి అంటే సమస్యలన్నీ కూడా లేకుండా చేయాలి అని అనుకున్నప్పుడు, లేదా శత్రువులు కానీ దుష్టగ్రహాలు కానీ మనల్ని బాగా ఇబ్బందుల పాలు చేస్తున్నప్పుడు కాళీ సహజ సిద్ధంగా కాళీ మంత్ర శిష్టాన్ని అనుష్ఠానం చేయడం జరుగుతుంది. అలా కాకుండా బాగా విపరీతంగా వశీకరణం కావాలి అని అనుకున్నప్పుడు, వశీకరణము అని అనుకున్నప్పుడు చాలామందికి తెలియని తెలియని విషయం ఏంటంటే బాలమ్మ అత్యంత శక్తివంతంగా పనిచేస్తుంది. బాలమ్మ ఈ మాతంగి కన్నా చాలా శక్తివంతంగా పనిచేస్తుంది వశీకరణ విషయాలలో. చాలామందికి తెలియనటువంటి విషయం. అంటే ఇక్కడ ఒక్కొక్కటి ఒక్కొక్క దశ మహావిద్య ఒక్కొక్క ప్రత్యేకత కలిగి ఉంటుంది. ఎవరైనా సరే ఇప్పటికీ కూడా స్తంభన ప్రక్రియ అనుకున్నప్పుడు బగలాముఖి హోమాలు చేయండి, లేకపోతే వశీకరణకు ఈ అమ్మవారి యొక్క హోమాలు చేయండి అని చెప్పేసేసి దశమహావిద్యలలో పది సిస్టమ్స్ ఉంటే పది సిస్టాన్ని చేయడము అనేటువంటిది జరుగుతూ ఉంది. కానీ సిస్టము ఎలా ఉంటుంది అంటే, సంపుటీకరణం అనేటువంటి ఒక సిస్టంలో రెండు లేదా మూడింటిని కూడా మనం సంపుటీకరణము చేయొచ్చు. ఈ దశమహావిద్యలలో ఉగ్ర సంబంధమైనవి కొన్ని ఉంటాయి, అలాగే శాంతి సంబంధమైనటువంటి కూడా కొన్ని ఉంటాయి. సంపుటీకరణలో ఒక ప్రత్యేకమైనటువంటి విధానంలో ఇటు ఉగ్ర కృత్యను అలాగే శాంతి దేవతను కూడా మనం కలిపి సంధానం చేయొచ్చు, సంధించవచ్చు. ఒక శక్తివంతమైనటువంటి ప్రక్రియ ఉంటుంది. ఇక ఇలా సంపుటీకరణలు చేసినటువంటి సందర్భంలో కొంతమందికి అప్డేట్ అవుతూ ఉంటారు. ఏమి తెలియని వాళ్ళు మంత్రోపదేశం ఒకటి తీసుకుంటారు. తర్వాత కొద్ది రోజుల తర్వాత లేదా కా కాస్త తెలుసుకున్న తర్వాత సంపుటీకరణం వైపు వస్తారు.
ఆ తర్వాత అంటే ఇక్కడ సంపుటీకరణము అని అనుకున్నప్పుడు మూడు లేదా నాలుగు మంత్రాలు కావచ్చు. ఇలా మనము అనుష్ఠానం చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అలా చేస్తూ ఉండేటువంటి సందర్భంలో ఏమనిపిస్తుంది అంటే ఇవన్నీ ఎందుకు ఒకటి చేయరాదా అని చేయొచ్చు. అయితే నేను చాలా సందర్భాలలో ఇక్కడ ఈ సంకల్ప శక్తి లేదా న్యూరో కాంక్రీట్ సిస్టానికి సంబంధించినటువంటి వ్యవహారంలో అంటే చెప్పేటువంటి విధానంలో ఒక దాన్ని ఎక్కువగా చెప్తూ ఉంటాను నేను. ఏంటంటే వన్ షాట్ వన్ బర్డ్ అనేటువంటిది ఒక నానుడిగా ఉండేది. వన్ షాట్ వన్ బర్డ్, తర్వాత వన్ షాట్ టూ బర్డ్స్, తర్వాత వన్ షాట్ మెనీ బర్డ్స్, అనేక అనేక పక్షులన్నీ కూడా ఒకే షాట్కి పడిపోవాలి. లాస్ట్కు ఫైనల్గా ఏమొచ్చింది అంటే one shot all the birds, ఒక దెబ్బకు శత్రువులందరూ కూడా మట్టి కరవాలి. మొదట ఆలోచన చేసింది ఒక తూట వృధా కాకుండా ఉండడానికి వన్ షాట్ వన్ బర్డ్ అన్నారు. ఇవన్నీ ఎందుకు వచ్చినాయంటే అప్డేటింగ్లో వస్తూ ఉంటాయి. అలాగే మంత్ర సిస్టంలో కూడా మీరు ముందుకు వెళ్ళిన కొలది ఒక మంత్రం అయితే బాగుంటుంది కదా అని ఉంటుంది. అయితే one shot all the birds అని అనుకున్నప్పుడు శక్తి సామర్థ్యాలు పెరిగి ఉండాలి. ఒకేసారి మీరు ఆ రైఫిల్ పట్టుకొని ఒకేసారి ఆల్ the birds అనలేరు కదా, స్టెప్ బై స్టెప్. అంటే ఈ మంత్రా సిస్టమ్ యొక్క వైబ్రేషను మీ శరీరంలోకి కొంత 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 చేరాలి. చేరిన తర్వాత దశమహావిద్యలన్నీ కూడా కలిపి దశ మహావిద్యలన్నీ కలిపి ఒకే ఒక మంత్ర సిస్టంగా కూడా సంధించేటువంటి విధానం ఉంటుంది. అది పూర్తిగా డిఫరెంట్గా ఉంటుంది. అయితే ఆ సాధనలో అపారమైనటువంటి అనుభవాలు, అనుభవాలే కాదు శక్తిలో ఇక్కడ ఒక విశిష్టత అనేటువంటిది మీలో కలుగుతూ ఉంటుంది, వైవిధ్యం కూడా కలుగుతూ ఉంటుంది. ఎందుకంటే దశమహావిద్యలు ఇందులో ఉగ్రకృత్యాలు ఉంటాయి, అలాగే శాంతి కృత్యాలు కూడా ఉంటాయి. కనుక అలా జరుగుతూ ఉంటుంది. ఇక అంటే దశమహావిద్యలు అన్నీ కలిపి కూడా మనము ఒక మంత్ర సిస్టంగా తీసుకొని చేయొచ్చు. ఇక ఇంకొక విషయం ఏంటంటే చాలామందికి తెలియనటువంటి విషయము, ఒక మన్ ఇప్పుడు ఇంతకుముందు మనము చెప్పుకున్నట్టు ఇప్పుడు మారణకు కాళీ అంటాం, స్తంభనకు వశీకరణకు ఒక్కొక్క ప్రత్యేకమైనటువంటి దేవతను తీసుకుంటాం కదా, వాటికి అది ప్రత్యేకం కాబట్టి అవి మాత్రమే వాడాలని చెప్పేసి చాలామంది అనుకుంటారు. కానీ వశీకరణలో కాళీమాత కూడా అత్యంత శక్తివంతంగా పనిచేస్తుంది. అవును, సమ్మోహన కాళీ అనేటువంటి సిస్టమ్ ఉంటుంది. అంటే ఇక్కడ ఏంటి, నేను చాలా సందర్భాలలో చెప్పింది ఏంటంటే ఒక దేవి లేదా దేవతతోని షట్ప్రయోగాలు చేయొచ్చు. కానీ షట్ప్రయోగాలు చేసినప్పటికీ కూడా షట్ప్రయోగాలు షట్ప్రయోగాలకు కావాల్సినటువంటి శక్తి అంతా కూడా మళ్ళీ దశమహావిద్యల నుండే మనకు తెలియకుండానే తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. చాలామందికి ఇలాంటివన్నీ కూడా తెలియదు. ఇక మనము మన ప్రచండ చండి తీసుకుంటాం. ప్రచండ చండి అంటే వజ్రవైరోచని. మన నానుడిలో అయితే రేణుకా ఎల్లమ్మ చాలా శక్తివంతమైనటువంటి సిస్టమ్. ఇక్కడ ప్రచండ చండి అని కానీ చిన్న మస్తా అని కానీ అంటాం. చిన్న మస్తా ఒక రకంగా చిచ్చర పిడిగే, చాలా శక్తివంతంగా కొట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. అలాగే ఉచ్చాటనకు ధూమవతి, ఇలా రకరకాలుగా ఒక వైవిధ్యమే ఉండడమే కాకుండా చాలా శక్తివంతంగా ఉంటాయి. వాటికి అవే సాటి, మామూలు స్థితి కాదు. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క స్థితిని కలిగి ఒక్కొక్క రకమైనటువంటి మీ నెగటివ్ను పరిపూర్ణంగా తీసేటువంటి సిస్టమ్ ఉంటుంది. ఇందులో కొన్ని మనకు కావాల్సినటువంటి ధనాన్ని ఆకర్షిస్తాయి, మన కోరికలను ఆకర్షిస్తాయి. ఈ వశీకరణలో దిట్టంగా ఉండేటువంటివి ఉంటాయి. ఈ దశమహావిద్య శక్తివంతంగా కనుక మనం చేసినట్టయితే భార్యాభర్తల సమస్య, కుటుంబ తగాదాలు కూడా ఉండవు. చాలామంది ఏం చేస్తారంటే చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటారు పట్టుకుంటారు అని అంటారు కదా. అంటే ఒక సమస్య వచ్చిన తర్వాత ఆలోచన చేయడం మొదలు పెడతా ఉంటారు. తెలియగలవాడు అలా ఎలా చే అలా ఎప్పుడు కూడా చేయడు. ఏం చేస్తాడు? ముందే జాగ్రత్తగా ఉంటాడు. సమస్య రాకముందే అన్ని రకాలుగా వీళ్ళు తయారై ఉంటారు, ముందస్తుగా ప్రిపేర్ అయి ఉంటారు. ఒక మంత్రా సిస్టాన్ని కనుక శక్తివంతంగా ముందు పట్టుకొని కనుక ఉంటే ఇట్లా ఉండదు. అయితే మన ఇప్పుడు ఇప్పుడు సబ్జెక్ట్కి వచ్చినట్టయితే చాలా శక్తివంతంగా దశమహావిద్యలు ఒక్కొక్కటి ఒక ప్రత్యేకంగా చాలా శక్తివంతంగా ఉన్నప్పటికీ కూడా ఇంత చాలా శక్తివంతమైనటువంటి అన్నిటినీ కూడా ఒక దగ్గరికి తీసుకొచ్చి ఒకే మంత్రంతో సంధించేటువంటి సిస్టమ్ కూడా చాలా ఉంటుంది. దానికి కొంత ఎనర్జైజ్ అయిన తర్వాత తీసుకోవాల్సినటువంటి సిస్టము అది ఒకటి చేస్తే దశమహావిద్యలు మొత్తం వచ్చేస్తాయి. ఇంకా ఎదురు అనేది ఉండదు. మనము ఏ విషయంలో అయినా కూడా చాలా శక్తివంతంగా ముందుకు వెళ్తాము. ఎవరైనా మీకు ప్రయోగాలు కనుక చేసినట్టయితే అయితే ఇది ధూమవతి కావచ్చు, లేకపోతే దశమహావిద్యలలో ఏదో ఒక విద్య తీసుకొని చేస్తారు. కానీ మనకి ఇక్కడ ప్రొటెక్షన్ దశమహావిద్యలు ఉంటాయి. అసలు ఎక్కడైనా వచ్చే అవకాశం ఉంటుందా?
ఉండదు. ఏదైనా సరే దశమహావిద్యల తర్వాత మాత్రమే ఉంటుంది. ఏదైనా సరే దశమహావిద్యల తర్వాతనే. కొంతమంది ఏం చెప్తారంటే గాయత్రిని మించిన మంత్రం లేదు కదా అని అంటారు. వాస్తవమే, గాయత్రిని మించిన మంత్రము ఉండదు దైవత్వం వైపు వెళ్ళేటువంటి సిస్టంలో. కానీ షట్ప్రయోగాలకు గాయత్రి నో, షట్ప్రయోగాలకు గాయత్రి శక్తివంతంగా ఉండదు. శక్తివంతంగా మళ్ళీ దశమహావిద్యలే ఉంటాయి. కనుక దశమహావిద్యలనే పట్టుకోవాలని నేను పట్టుకోవాలని నేను బల్ల గుద్ది మరీ ఎందుకు చెప్తాను అంటే, ఇవి రజోగుణ ప్రధానమైనటువంటివి ఎక్కువగా ఉంటాయి. అలాగే కొన్ని శాంతిగా ఉన్నప్పటికీ కూడా అగ్రెసివ్గా ఉండి తొందరగా మన కామ్యాన్ని తీర్చేటువంటి విధంగా ఉంటాయి. కామ్యాన్ని తీర్చుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా దశమహావిద్యల వైపు వెళ్ళాల్సిందే, వేరే మార్గం లేదు. అందరికీ బ్లెస్సింగ్స్.